నమస్తే Kiran TV Rythu. మనం ఇప్పుడు పెద్దగువ్వలపల్లి, సత్యసాయి జిల్లా రొద్దం మండలంలో ఉన్నాం. మనతో పాటు రామాంజప్ప గారు ఉన్నారు. రామాంజప్ప గారిని అడిగి, అంటే తను మేకలు గొర్రెలు పెంపకం చేస్తున్నాడు, దాని గురించి కనుక్కుందాం. నమస్తే రామాంజప్ప గారు.
నమస్తే సార్.
ఎన్ని పెంచుతున్నారు మీరు?
మేము 200 వరకు పెంచుతాము సార్ గొర్రెలు.
100.
ఉంది.
ఏవి, గొర్రెలా మేకలా?
గొర్రెలే సార్.
గొర్రెలేనా? ఎప్పటి నుంచి పెంచుతున్నారు?
4 ఏళ్ళ మంటే పెంచుతాము.
4 ఏళ్ళ నుంచి. అంటే ఇంతకుముందు ఎవరు ఎప్పుడు పెంచలే, ఫస్ట్ 4 ఏళ్ళ నుంచి.
4 ఏళ్ళు వ్యవసాయం చేసుకుంటాం సార్.
అంతకుముందు ఏం చేసేవాళ్ళు? వ్యవసాయమే.
వ్యవసాయం విడిచిపెట్టేసి గొర్రెలు పెంచుకుంటాం.
గొర్రెలు ఇప్పుడు బాగున్నాయా?
బాగుంటుంది సార్.
పంటలు పండించేవాళ్ళు కదా, ఎందుకు ఇటు షిఫ్ట్ అయిపోయావు గొర్రెలకు?
పంటలు సరిగ్గా రావు సార్, అంతే రావు సార్.
రావా?
సరిగ్గా రాకుండా గొర్రెలు కట్టుకొని ఇంప్రూవ్ చేసుకుంటాం.
ఏం పంటలు వేసేవాళ్ళు?
మొక్కజొన్నలు, కూసాలు, కిందలు ఇట్లా అవే సార్.
లాభసాటిగా లేవా అవి?
లేవు సార్.
అందుకని
మార్చుకొని ఇది చేసుకుంటాం, ఇది చేసుకుంటాం.
గొర్రెలకు వచ్చారు.
గొర్రెలకు వచ్చినాం సార్.
Okay okay. ఎన్ని గొర్రెలు పెట్టుకున్నారు?
ఫస్ట్ 50 తెచ్చుకున్నాం సార్.
ఫస్ట్ 50. ఎక్కడి నుంచి?
వాటింటే ఈ పాగోడ వస్తాను సార్.
ఎక్కడి నుంచి? పావుగడ సంత. మళ్ళీ 50 తర్వాత
అట్లే ఇంప్రూవ్ చేసుకున్నాం సార్ వాటిలోనే.
ఇంప్రూవ్ చేసుకున్నారు. ఓకే. ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? 100 ఉన్నాయి.
100 సార్.
ఎన్ని రోజులకు ఒకసారి అమ్మేస్తారు?
అమ్మలేదు సార్, గొర్రెలు పిల్లలు అమ్ముకుంటాం సార్.
పిల్లలు అమ్ముకుంటారు.
పిల్లలు అమ్ముకుంటాం, అవి అట్లే ఉంటాయి.
అవి అట్లే ఉంటాయి. అంటే ఎంత పిల్లలు ఏ ఏజ్ తర్వాత అమ్ముతారు? ఎంత వయసు పిల్లలు అమ్ముతారు?
3 నెలలు 4 నెలల తర్వాత ఆ ఏజ్ అమ్ముకుంటాం.
ఎక్కడ పావుగడ సంతలు అమ్ముతారా?
ఈడ ఇక్కడే అమ్ముకొని పాగొండ సంత కేసుకుపోతాం సార్.
ఎంత జత ప్రకారమా అమ్మేది?
ఒకటైనా అమ్ముతాం, జతల ప్రకారమైన అమ్ముతాం సార్.
ఎంత జత ఎంత ఉంది?
జత వచ్చేసి 4, 7,000 6,000 ఇట్లా అమ్ముతాం సార్.
అట్లా అమ్ముతారు. 3 నెలల పిల్లలు 6-7 వేలు అమ్ముతారు.
అమ్ముతాం సార్.
బేరగాళ్ళు ఎక్కడికి వస్తారా?
వేరే ఇక్కడే వస్తారు సార్.
ఇక్కడికి వచ్చి కొనుక్పోతారు మీ దగ్గరికి.
కొనుక్కుపోతారు.
వీటిని ఎట్లా ఇక్కడ ఉంచుతారా, బయటికి తీసుకెళ్తారు?
బయట తీసుకుపోతాం సార్.
ఎన్ని గంటలకు తీసుకెళ్తారు ఉదయం?
ఉదయం 10:30 11 గంటల నుండి తీసుకుపోయి 6 గంటల దాకా ఉంటాం సార్ ఇక్కడ.
6 గంటల దాకా.
6 గంటలు వచ్చి ఫీడు అవి ఇవి వేసుకొని మొక్కజొన్నలు పోస్తాం సార్.
ఓకే. ఇప్పుడు మీవి ఎంత బలంగా ఉన్నాయి? మందు ఎంత ఏం వాడుతున్నారు?
ఆయుర్వేదం మందు వాడుతాను సార్.
ఏది ఇదేనా?
డాక్టర్ జీవమిత్ర వాడుతున్నాం సార్.
డాక్టర్ జీవమిత్ర వాడుతున్నారు. ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు ఇది?
ఆవిడే సంవత్సరం నుండి వాడుతున్నాం సార్.
సంవత్సరం నుంచి వాడుతున్నారా? ఓహో. ఎట్లా, ఎక్కడి నుంచి మీరు ఏ షాప్లో తెచ్చుకున్నారు?
ఈ రొద్దం షాప్లో అక్కడి నుండి పార్సల్ వస్తుంది సార్. వాటికి రొద్దం సార్.
రొద్దం షాప్లో. పేరేంటి రొద్దం షాప్ పేరు? ఎక్కడ తెస్తారు ఇది?
నందిని మెడికల్ స్టోర్లో తెస్తాం సార్. ఇది రొద్దంలో దొరుకుతుంది సార్.
ఎక్కడ రొద్దం? ఆడ దొరుకుతుంది ఇది?
ఇది
అన్నీ దొరుకుతాయి ఎక్కడ రొద్దం షాప్లో?
మేము తెచ్చుకొని ఇది ఒకటి తెచ్చుకుంటాం సార్.
రొద్దం నందిని మెడికల్ షాప్లో. ఓకే. అంటే మీకు ఇక్కడ చుట్టుపక్కల గొర్రెలందరికీ నందిని మెడికల్ షాప్లో రొద్దంలో దొరుకుతుంది.
దొరుకుతుంది సార్.
ఓకే. ఇది పెట్టిన తర్వాత నీకు ఎట్లా ఉంది రిజల్ట్?
బాగానే ఉంది సార్.
ఎట్లా ఏమేం చేస్తుంది?
బాగా ఇది వస్తుంది సార్. మాకు మేత మేసేదానికి బాగా చీమలు గీమలు ఏం లేకుండా ఏమీ లేదు సార్.
జలుబు ఇది ఏం లేదు, మేత బాగా తింటున్నాయా?
మేత బాగా తింటాయి సార్.
ఆహా.
అన్నీ బాగుంటుంది.
ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆహాహా.
దానికోసం మేము ఇదే తెచ్చుకొని వాడుకొని 5 నెలలు తప్పుతాం సార్. ఇది 5 నెలలు తప్పుతాం.
5 దినాలు. ఎంత తాపుతావు రోజుకు?
10 పూట్లు అంటే 10 పాయింట్లతో వేస్తాం సార్.
10 పాయింట్లు, 10 ml రోజుకు.
ఒక 10 ml వేస్తాం ఒక రోజుకి.
ఆహా. పడగడుపున వేసుకుంటారా?
పొద్దున్నే తప్పేస్తాం సార్.
పొద్దున్న తాపేసి మళ్ళీ గంట
గంట 9 గంటలు 10 గంటలు అవుతుంది సార్ మేము జీవాలు ఇచ్చేతలకి.
అప్పుడు మేత పెడతారు.
మేత ఎక్కిస్తాం.
ఓకే ఓకే. ఇంకా బరువు ఎట్లా పెరుగుతున్నాయి? బాగానే బరువు బాగా వస్తున్నాయి.
బాగా వస్తాను సార్, బుర్రవేమో బాగా వస్తూ ఉన్నాయి.
పిల్లలకి ఎలా, చిన్నవాటికి ఎలా తాపుతున్నారు?
చిన్న వాటికి 5 mlతోనే చేస్తాం సార్.
5 ml తాపుతున్నారు చిన్నవాటికి.
చిన్న వాటికి 5తో తాపుతాం.
ఒక క్యాన్ మీకు ఎన్ని రోజులు వస్తుంది?
ఇది గొర్రెలు బట్టి వస్తుంది సార్. ఇది ఎన్ని గొర్రెలు ఉంటే అన్నిటికీ అన్ని 100 గొర్రెలకు వస్తుంది.
అన్నిటికీ 100 వాటికి వస్తుంది ఇది. 100 గొర్రెలకు వస్తుంది.
5 నెలలకు వస్తుంది సార్. ఇది 5 నెలలు వస్తుంది.
5 దినాలకు వస్తుంది. ఇది హెర్బల్ మందు కాబట్టి 5 రోజులు తాపుకోవచ్చు. ఒక రోజు ఎక్కువ తాపుకున్నా ఏం కాదు, ఎందుకంటే హెర్బల్ మీకు కెమికల్ కాదు కాబట్టి. ప్లస్ ఇది మీరు లోగో చూసుకోనండి, బయట ఏంటంటే వేరే వేరే రావచ్చు.
అవును సార్.
మనది జీవమిత్ర, డాక్టర్ జీవమిత్ర అనేది కొనండి, ఎందుకంటే మీరు సంవత్సరం నుంచి కొంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది లేదు. కొన్ని ఏవో వేరే వేరే మందులు కూడా వస్తుంటాయి కదా మార్కెట్లో, కాబట్టి మీకు ఇబ్బంది లేదు లేండి, చూసుకోనండి అంతే.
ఇప్పుడు వస్తుంటాయి, చూసుకునాలి ఇవి.
ఇప్పుడు ఇది పెట్టక ముందు, అంతకుముందు వాడేవాళ్ళు కాదు కదా, అప్పుడు ఎట్లుండేటివి?
అంత అప్పుడు బాగులేదు సార్, గొర్రెలు బాగుంటుండలేదు. ఏదో అంతేమే చచ్చిపోతుండే, అది ఇది అంతా ఇదవుతుండే ఎక్కువ.
చచ్చిపోయేటివా?
దానికోసం మేము మార్చుకొని ఇది తెచ్చుకొని తాపుకుంటా ఉన్నాం.
ఇది తెచ్చుకున్న తర్వాత ఎట్లున్నాయి?
బాగుండదు సార్ అవి. మేము దానికి 3 తూర్లు తెస్తాం.
3 సార్లు చెప్పారా?
3 తూర్లు ఎండి వేరే మందు తాపకుండా ఇదే పెట్టుకొని చేసుకుంటున్నాం సార్.
మీ ఊర్లో ఇంకా ఎవరైనా తాపుతున్నారా?
అందరూ తాపుతున్నాం సార్ కూడా.
మీ ఊర్లో?
మా ఊర్లో అంతా మొత్తం అంతా ఒకటి అంతా మొత్తం తాపేసినాం సార్. ఇది
మీరంతా ఇది రొద్దం నందిని మెడికల్ షాప్ రామాంజనేయులు గారు ఆయన దగ్గర తెచ్చుకుంటారు.
నందిని మెడికల్ షాప్లో తెస్తాము, తెస్తాము.
ఓకే ఓకే.
అన్నీ ఆడే తెచ్చేది, అంతా ఒకే తూరే తెచ్చేది, ఒకే నాడే తాపేది, ఒకే నాడే ఒకే తూరే అందరూ ఒకరు పోయి తెచ్చేది అంతా అంతా తెచ్చి తాపుకుంటా.
అన్నీ ఆడ తెచ్చేది. ఓకే, కలిసి తెచ్చుకుంటారు ఒకేసారి. Okay okay okay. Deworming వాడండి. డీవార్మింగ్ చేసుకుని ఇది వాడితే ఇంకా మంచి రిజల్ట్ ఉంటుంది. డీవార్మింగ్ అంటే 3 నెలలకు ఒకసారి చేసుకోవాలి.
అవునులే.
చేసుకుంటే దాంట్లో పురుగులు అన్నీ పడిపోతాయి. డీవార్మింగ్ చేసుకొని ఇది వాడితే 3 నెలలకు ఒకసారి ఖచ్చితంగా డీవార్మింగ్ చేసుకోండి. మేకలకు కానీ గొర్రెలకు కానీ గొర్రె పొట్టేలకి ఏమున్నా చేసుకొని ఇది వాడితే ఇంకా మంచి రిజల్ట్ వస్తుంది.
అవునులే.
మామూలుగా రిజల్ట్ వస్తుంది. అది వాడి చేస్తే ఈ మందు ఇంకా మీరు ఇంకా ఏమన్నా మందులు వేరే వ్యాక్సిన్స్ అన్నీ వాడతారు కదా, వాటికి కూడా బాగా పనిచేస్తుంది డీవార్మింగ్ తర్వాత చేసుకుంటే. ఏదైనా రోగాలు రాకుండా
డివార్మింగ్ అదే సార్. డివార్మింగ్ అంటే ఫస్ట్ మనం ఇది తాపుకునేలా అది తాపుకునాల, అది తాపినాక దీన్ని తాపుకునాల
అది దాపుకోవాలి, దీన్ని దాపుకోవాలి. ఒక రోజు గ్యాప్ ఇచ్చేసి తాపుకోవచ్చు.
ఒక రోజే.
దాంట్లో పురుగులు ఏమన్నా పడిపోతాయి డీవార్మింగ్లో, మొత్తం పడిపోయి.
అవునులే, అదే వచ్చింది సార్ ఇప్పుడు డివార్మింగ్ అంటే నువ్వు.
లేకపోతే డివార్మింగ్ ఉంది మీ రొద్దం షాప్లో, మన నందిని మెడికల్ స్టోర్లో దొరుకుతుంది.
సరేలే సార్, తెచ్చి తాపుతాం సార్.
అక్కడ దొరుకుతుంది. అది ఆపితే పురుగులు ఏమన్నా ఉన్నాయనుకో అవన్నీ పడిపోతాయి.
అవునులే.
లేకపోతే నువ్వు పెట్టిండే తిండి అంతా అవే తినేస్తాయి, ఎదుగుదల ఉండదు మేకల్లో.
అవునులే.
కాబట్టి ఆ డీవార్మింగ్ చేసుకున్న తర్వాత వాడండి, సరేనా?
అట్లా చేస్తాం సరే సార్.
డాక్టర్ జీవమిత్రతో పాటు మేత బాగా పెట్టుకోండి, దానా బాగా పెట్టుకోండి, నీకు తొందరగా బరువు వచ్చి అమ్ముకోవచ్చు. 2 నెలల ముందే అమ్ముకోవచ్చు.
అట్లే చేస్తాం.
కొంత మీరు బయటికి వెళ్ళి మేపుకొని వస్తారు కదా, దాంతోపాటు మొక్కజొన్న ఏమైనా తౌళ్ళు పెట్టుకుంటే కండబట్టి తొందరగా అమ్ముకోవచ్చు.
సరేలే సరే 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 సార్.
సరేనా? అదొకటి. డాక్టర్ జీవమిత్ర చూస్తున్నారు కదండి, ఇది కంప్లీట్ 70 వనమూలికలతో తయారు చేసిన హెర్బల్ మందు. సైడ్ ఎఫెక్ట్లు ఏముండవు, కంప్లీట్ హెర్బల్ కాబట్టి కంపల్సరీగా మీరు వాడుకుంటే మీ గొర్రెలు బలంగా తయారవడం కానీ, ఆకలి బాగా వేయడం కానీ, కొన్ని రకాల జబ్బులు ఏవైతే ఈ సీజన్లో జలుబు, దగ్గు ఇవన్నీ వస్తుంటాయి, ముందే వేసుకుంటే అవన్నీ రాకుండా ఉంటాయి. ప్లస్ మొటాలిటీ రేటు ఉన్నట్లుండి చిటిక రోగం అని అవన్నీ ఇమ్మీడియట్గా చనిపోతుంటాయి. అవన్నీ కూడా లేకుండా డాక్టర్ జీవమిత్ర మీకు రక్షణ కల్పిస్తుంది కంపల్సరీ. ఇక్కడ ఈ రైతులు మీరు ఎప్పటి నుంచి వాడుతున్నారు సార్?
సంవత్సరం నుండి వాడతాను సార్.
సంవత్సరం నుంచి వాడుతున్నారు అంటే అంత నమ్మకం ఉంది కాబట్టి మిగిలిన రైతులు కూడా డాక్టర్ జీవమిత్ర వాడి మీరు అధిక లాభాలు పొందుతూ హ్యాపీగా ఉండండి, మీరు బాగుండండి, మీ ఫాము గొర్రెలు ఫాము కూడా చేసుకోండి మంచిగా.
అని
నమస్తే సార్.
నమస్కారం.